సత్యసాయి జిల్లా పుట్టపర్తి మండలం జగరాజుపల్లిలోని ఆదర్శ పాఠశాలలో ఐసీడీఎస్ సమత ఫౌండేషన్ ఆధ్వర్యంలో బాల్య వివాహ్ ముక్త్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పుట్టపర్తి డీఎస్పీ విజయ్ కుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాల యాజమాన్యం జాతీయ స్థాయిలో జరిగిన బాల్య వివాహ ముక్త్ భారత్ కార్యక్రమాన్ని వర్చువల్ గా విద్యార్థులు వీక్షించేలా ఏర్పాట్లు చేశారు. న్యాయవాదులు విద్యార్థులకు బాల్య వివాహ చట్టాలను తెలిపారు. అనంతరం విద్యార్థులచే బాల్య వివాహాల నిరోధక ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా సమత ఫౌండేషన్ వ్యవస్థాపకుడు ఆదినారాయణ రెడ్డి, డిఎస్పీ విజయ్ కుమార్ మాట్లాడుతూ విద్యార్థులకు బాల్య వివాహాలు చేసుకుంటే కలిగే అనర్థాలు తెలిపారు. ప్రతి ఒక్కరూ గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన కలిగి ఉండాలి అని అన్నారు. విద్యార్థులకు గంజాయి, అసాంఘిక కార్యకలాపాలకు దూరంగా ఉండాలి అని, చదువుపై ధ్యాస ఉంచి ఉన్నత స్థానాలకు ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ పీడీ వరలక్ష్మి, న్యాయవాదులు జయభారతి, మౌనిక, సతీష్ రెడ్డి, నాగేంద్ర, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు గంగరాజు తదితరులు పాల్గొన్నారు.
हेल्थ इश्यूज आप सबको पता है। सोसाइटी मोर ऑफ गवर्नमेंट, ये अप्रोच अडॉप्ट करने के लिए।
కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను ఒక సాంఘిక దురాచారం మరియు.
మీకు సంబంధించిన వ్యక్తులు ఎవరైనా కానీ ఒక అమ్మాయి ఏ మాట్లాడుతూ రకరకాలైనటువంటి చిలిపి చేష్టలతో మిమ్మల్ని ఏదో తరహాలో లోపరుచుకోవడానికి ప్రయత్నం చేయడం కానీ, అదేవిధంగా మీ యొక్క భుజం మీద చేయి వేయడం కానీ, లేకపోతే మీ చేతుల్ని కలిపి మా కలిపి మాట్లాడడం కానీ, ఇటువంటివి దయచేసి అమ్మాయిలు చేయబాకండి. దానివల్ల మనము రాంగ్ రూట్లోకి వాళ్ళు మనం తీసుకెళ్తున్నారనేది మీకు మీ బ్రెయిన్ వెంటనే పనిచేయాలి. చదువులో, క్లాసులో, బయట, మీ యొక్క ఇంటి దగ్గర చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లల వరకు, మగ పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఈ గుడ్ టచ్, బ్యాడ్ టచ్, ఏమి ఆ యొక్క ఏంటి మన మాటలను రాంగ్ వేలో కలపడం, ఇవన్నింటినీ దయచేసి చేయబాకండి. గంజాయి ఏమి రకరకాలైనటువంటి యొక్క సిగరెట్లు పెట్టి అమ్ముతూ ఉంటారు డ్రగ్స్ మాదిరి, అర్థమవుతుందా? చిన్న చిన్న పౌడర్ పెట్టి అమ్ముతారు. మీరు అటువంటి వాటికి మీరు దయచేసి ఎవరు కూడా పిల్లలు వాటి జోలికి పోబాకండి.